కాకినాడ జిల్లా కాజులూరు మండలం కాజులూరులో పోరాటాల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని మరోసారి ఈ రాష్ట్రంలో అంగన్వాడీలు నిరూపించారని అంగన్వాడీ విజయోత్సవ సభలో ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజబాబు మాట్లాడారు. ఈ సెక్టార్ లీడర్స్ వరలక్ష్మి, అనుమావతి అన్నవరం మాట్లాడారు. అనంతరం గత 42 రోజుల నుంచి మొక్కవోని దీక్షతో పట్టుదలతో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ఆయాలు కలిపి ప్రభుత్వం ముందు పెట్టినటువంటి సమస్యలన్నీ పరిష్కరించే వరకు పోరాటం సాగించారని, చివరకు న్యాయం గెలిచిందని, ప్రభుత్వం దిగివచ్చి నిన్న జరిగిన చర్చల్లో అన్ని డిమాండ్లు పరిష్కరిస్తామని కాగిత రూపంలో రాసి ఇచ్చారని, 10 రకాల డిమాండ్లు పరిష్కరించేందుకు ప్రభుత్వం ముందుకు వచ్చిందని, ఇలా అన్ని రకాల శ్రమజీవులు వాళ్ల సమస్యలపై పోరాటం చేయాలని, దానికి ప్రజా సంఘాలు సహకరిస్తాయని అన్నారు. అందులో ముఖ్యమైనదిగా వర్కర్స్కు 11,500 నుంచి 15,000 రూపాయలకు పెంచుతున్నట్లు, ఆయాకు 7,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు పెంచుతున్నట్లు, మిగతా డిమాండ్లు ప్రభుత్వం ఒప్పుకున్నదని మరోసారి అంగన్వాడీల విజయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సునీత, భవానీ, పుష్పవతి, ఎస్ మంగ, టి మంగ, అన్నవరం మరియు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు.
ఈ రోజున మా రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వంలో మేము వెళ్ళినటువంటి మా సమస్యల మీద, మా డిమాండ్స్ మీద మేము విజయం సాధించామని చెప్తున్నాము. ప్రభుత్వం దిగివచ్చి మా సమస్యల్ని కొంతవరకు పరిష్కారం చేసింది. మిగిలినవి కూడా మేము చేస్తాం త్వరలో అని చెప్పారు. దానివల్ల మేము ఈ సమ్మెని విరమించుకోవడం జరుగుతుంది ఈ రోజు నుండి. కానీ టెర్మినేషన్ ఆర్డర్స్ తీసుకొచ్చారు, మమ్మల్ని తొలగించేస్తున్నాం అన్నారు, ఎస్మా తీసుకొచ్చారు. దేనికి కూడా మేము భయపడలేదు, ఎందుకంటే మా డిమాండ్స్ న్యాయమైనవి. దాని మీద మేము పోరాటం చేసాము. ఈ రోజున విజయం సాధించుకున్నాం. దానికోసం మేము సంతోషం వ్యక్తం చేస్తాం.
ఈరోజు కాజులూరు మండలంలో అంగన్వాడీలందరూ కూడా ఒక సమావేశం అయ్యి ప్రస్తుతం నిన్న జరిగినటువంటి చర్చలు ఫలప్రదం కావడంతో ఆనందోత్సవాలతో విజయోత్సవాలతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరించింది అంగన్వాడీల సమస్యల మీద. వాళ్ళు అడిగేవి చాలా చిన్న సమస్యలు, అన్నీ తీర్చడానికి ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తూ 42 రోజుల పాటు అనేక నిర్బంధాలని కూడా కలిగించి వీళ్ళందరినీ కూడా అంగన్వాడీ టీచర్లని మహిళలుగా ఉన్నప్పటికీ కూడా మగవాళ్ళు కూడా పోలీసులు అరెస్టులు చేసి అనేక విధాలుగా నిర్బంధించినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవన్నిటిని కూడా తట్టుకుని ప్రభుత్వం ఏదైతే మనం డిమాండ్ చేస్తున్నామో ఆ డిమాండ్లన్నీ నెరవేర్చడానికి గట్టిగా కంకణం కట్టుకుని ఆ డిమాండ్లన్నీ సాధించారు. అంతేకాదు, మన భారతదేశంలో స్వతంత్ర పోరాటానికి కూడా పోరాటం చరిత్ర ఉంది. అలాగే పోయిన 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి రైతాంగ ఢిల్లీ ఉద్యమానికి కూడా చరిత్ర ఉంది. దాని బాటలోని ఇలా Andhra Pradesh లో అంగన్వాడీ ఉద్యమం అలుపెరగని పోరాటం చేసి డిమాండ్లన్నీ సాధించుకున్నది. అందుచేత ఫైనల్గా చెప్పేది ఏంటంటే, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనేటువంటి నినాదం ఏదైతే ఉన్నదో ఆ నినాదాన్ని రుజువు చేశారు వేళ మహిళలందరూ కూడా. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సరే మహిళల పట్ల ఏ ప్రభుత్వం వచ్చినా సరే కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలి. రాతపూర్వకమైనటువంటి హామీ ఇచ్చారు, ఆ హామీలు కూడా అన్నీ అమలు చేయాలి. ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి తగ్గినా కానీ మళ్ళీ అంగన్వాడీలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.